ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి పరిణామాల గురించి జవాబు చెప్పాల్సిన ప్రధానమంత్రి, రాజీనామా చేసి బాధ్యత వహించాల్సిన హోంశాఖ మంత్రి మాట్లాడకుండా ఒక పార్లమెంటరీ వ్యవస్థకే మచ్చ తెచ్చే విధంగా వ్యవహారం చేయడం అంటే ఇది ఇంతకంటే జీవితంలో వ్యవస్థలో ఇంకొకటి ఉండదు. తానేషాలాగా ఒక నియంత కంటే ఎక్కువగా ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పరిపాలిస్తున్నాడు కాబట్టి రాహుల్ గాంధీ గారు నఫరత్ జోడో భారత్ జోడో అని పేరు మీద పాదయాత్ర చేసినాడు. దేశవ్యాప్తంగా విద్వేషాలకు వ్యతిరేకంగా ప్రేమాభిమానాలు పెరగాలి, ప్రజాస్వామ్యం నెలకొనాలి, అప్రజాస్వామ్యం నశించాలి, నియంతృత్వం పోవాలి, ప్రజాస్వామ్యం రావాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తే, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ దేశంలో ఎక్కడైనా కూడా అన్ని రకాలుగా అటు ఆర్థిక పరంగా భారతదేశ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ వ్యవస్థ లోపల కంపెనీలను ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తే వాటన్నిటినీ మేమిద్దరం మాకిద్దరం అన్నట్టుగా దేశం మొత్తం దారపోస్తూ ఉంటుంటే, ప్రభుత్వాన్ని వ్యతిరేకించినా, ప్రభుత్వాన్ని విమర్శించినా, ప్రభుత్వం గురించి ప్రశ్నించినా బీజేపీ అనుబంధ సంస్థలుగా సిబిఐ, సిఐడి, ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్లను దాడి చేయించి ఉసిగొల్పి భయభ్రాంతులకు గురి చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ఈ పార్టీ ఏకంగా parliament వ్యవస్థ మీదనే దాడి చేసింది. పార్లమెంటులో కూడా గొంతు విప్పరాదు, ప్రజాస్వామ్యం లేదు. ఆనాడు మేమందరం కూడా తెలంగాణ కోసం కొట్లాడినా ఎన్నడూ కూడా ఇటువంటి ఘోరమైనటువంటి వ్యవస్థ చూడలే. మా హక్కులను మేము గట్టిగా ఆఖరికి బట్ట కట్టుకొని కూడా అడిగినటువంటి పరిస్థితి parliament లోపల ఆనాడు కూడా ఇంత కఠినంగా వ్యవహారం చేయలే. కానీ ఇలా చూస్తుంటే ఈ ప్రభుత్వం మొత్తంగా నాలుగు కాళ్ళు నియంతృత్వం మీదనే నడవాలనుకుంటుంది తప్ప ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోతా ఉన్నది.